మీ పేరు?
జ్యోతి బసు.
ఏం చేస్తుంటారండి?
మేము సోషల్ వర్క్ చేస్తాం.
మరి ఎలా ఉందండి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎలా అనిపిస్తుందండి మీకు?
కూటమి ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, అది బ్రహ్మాండంగా ఉంది. ప్రజలకు అనుగుణంగా మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాని ప్రకారమే మొన్న పింఛన్ల పండుగ జరిగింది. వెయ్యి రూపాయలు పెంచి జగన్ ప్రభుత్వం కాలంలో కూడా మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. దానివల్ల అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వికలాంగుల పెన్షన్ ఇదివరకు ఉన్నది ఆరు వేలకు చేశారు. శాశ్వత అంగవైకల్యం ఉంది పదివేల రూపాయలు పదిహేను వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు నిన్న కాక మొన్న ఇసుక వదిలారు. కార్మికులకు పండగ ఉంది, పండగ వాతావరణం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు బతకడానికి బ్రతికితే ఆయన ఓర్చుకోలేడు. ఒక సైకో మా మనస్తత్వం. ఇది మానవ సంపద ఇసుక అనేది, అది కొనేది కాదు. దాన్ని మరి ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు దాని మీద ముప్పై రంగాలు ముడిపడి ఉన్నాయి. లక్షలాది కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రంలో. దానివల్ల భవన నిర్మాణ రంగం డెవలప్ అవడమే కాకుండా కార్మికులకు ఉపాధి దొరుకుతుంది, ప్రతివాడికి పని దొరుకుతుంది, అలాగే మనకి ట్యాక్సులు వస్తాయి. దానివల్ల ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. ఈ తప్పుదారి పట్టేవాళ్ళు, ఈ తాగుబోతు వ్యసన పరులు ఉండరు, ఎవడి పని వాడు చేసుకుంటారు. అలాగే పేదవాడు కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ రోజున ఇసుక మినిమం ఛార్జెస్, ఆ వెహికల్ ఛార్జెస్ అను లోడింగ్ ఛార్జెస్ చెల్లిస్తే చాలు. దానివల్ల వీళ్ళ పేదవాడు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది కూటమి ప్రభుత్వం.
మరి గత ప్రభుత్వంలో ఎందుకండి ఇసుక రేట్లు విపరీతంగా పెంచేసి అసలు కన్సెషన్స్ లేకుండా, అంటే అంటే పథకాలు ఇస్తున్నాం కదా సరిపోయి అనుకున్నారా?
జగన్మోహన్ రెడ్డి ఆయన సిమెంట్ కంపెనీ ఉంది, భారతీయ సిమెంట్ కంపెనీ, దాని ఒక్కదానికే ఇసుకనే వదిలాడు. అందరిని బ్లాక్ చేశాడు, అన్ని సిమెంట్ కంపెనీలని బ్లాక్ చేశాడు, వాళ్ళ దగ్గర కోట్లు ముడుపులు పుచ్చుకున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో పని లేకుండా చేశాడు, పని లేకుండా ప్రజలను బిచ్చగాళ్ళని చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే నేను ఏదో పదివేలు ఇస్తున్నాను మీరు బ్రతకండి అని, పదివేలకు బతుకుతారండి మనిషి సంవత్సరానికి? నెలకే అద్దెంట్లో ఉండేవాడికి ఐదు వేలు నుంచి పదివేలు ఉంది మినిమం, చిన్న చిన్నవి. ఆయన ఇచ్చే పదివేలు దేనికి సరిపోతాయి? రోజువారీ కూలీకి వెళ్ళినా కానీ కూలివాడు రోజుకి ఐదు వందలు వేసుకున్న నెలకు పదిహేను వేలు, సంవత్సరానికి ఎంత అవుతుంది అప్పుడు? లక్ష ఎనభై వేలు అవుతుంది దాదాపుగా. మరి ఆ విధంగా పదివేలు ఇచ్చినవి దేనికి సరిపోతాయి ఆయనకి? అది కాకుండా కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు ఆలోచించి దీనికి ప్రజలకి మరి వాళ్ళకి పని కల్పిస్తే చాలు, మనం వాళ్ళకి ఉచిత పథకాలు ఏమి ఇవ్వవసరం లేదు అనే ఉద్దేశంతో ఆయన పెట్టగలిగాడు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో కూడా ఉచిత ఇసుక పెట్టలేదు.
పని కల్పిస్తున్నారు, మరి పథకాలు కూడా పెట్టారు కదా సార్. మరి ఈ పథకాల వల్ల మరి గతంలో అప్పుల పాలైపోతుంది, అప్పు భారం పడుతుంది అన్నారు, మరి ఇప్పుడు కూడా పడదా సార్?
చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్.
సంపద సృష్టించేదానికి, అభివృద్ధికి, సంక్షేమానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏ రోజైనా ఇప్పుడు వచ్చి పోయిన నెల పన్నెండో తారీఖు ముఖ్యమంత్రి అయ్యారు, ఈవేళ పది, ఇంకా రెండు రోజులు తక్కువ నెల ముఖ్యమంత్రి. ఏ రోజైనా ఇంత అప్పులైనవి, ఇంత తేవాలి, డబ్బులు ఎక్కడి నుంచి తేవాలనే మాట ఎప్పుడైనా మాట్లాడా? ఆయనలో అసహనం చూశారా? ఏ రోజుకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పులు తప్పులు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. ఆయన ప్రభుత్వం ఇలా చేశాడని రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ తరఫున ఎంత మోసం చేశారో జగన్మోహన్ రెడ్డి, దాని మీద కూడా ఆయన శ్వేతపత్రం చేస్తున్నారు. ఇసుక మీద కూడా, పవర్ ప్రాజెక్టుల మీద కూడా ప్రతిరోజు ఇలాగా చేస్తూ ఉన్నారు, ప్రజలకు తెలియపరుస్తున్నారు. అప్పు తేవాలి అనే మాట ఆలోచన వాళ్ళకి లేదు. మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన మరి ఎలా ఈ అదుపు ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో కూడా కుదేలైపోయింది, దాన్ని గాడిలో పెట్టడం ఒక చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం.
మరి ఇంకోటండి, పోలవరం అండి. పోలవరం రైతులకి ఎంతో అవసరమైంది. మరి అది లేకపోతే చాలా మంది ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఉందండి. మరి పోలవరం ఎప్పటి నుంచో అలా అలా నడుస్తూనే ఉంది. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే అసలు దాన్ని పట్టించుకున్న నాదుడు కూడా లేదని చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అది కొంచెం పూర్తయింది. ఇప్పుడు అసలు గతంలో అసలు అది పట్టించుకున్నట్టు లేదు గత ఐదేళ్లలో. మరి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని పట్టించుకుని పూర్తి చేస్తారనుకుంటున్నారా? కానీ వైసీపీ వాళ్ళని చూస్తేనే అంబటి రాంబాబు గారు అయితే ఏంటి, మిగతా వాళ్ళు అయితే ఏంటి, TDP వాళ్ళే అది అలా పడిపోయింది, ముందుకు రాలేదు, ఆ పూర్తి చేయలేకపోయామని చెప్పేసి అని అంటున్నారు. దానికి ఏమంటారు?
చేతగానోడు కారణాలు చెబుతాడు ఎత్తుక్కొని, మేము ఆడు చేయలేని పని అక్కడ బయటపడుతానని. అంబటి రాంబాబు మొన్నే ఒక ప్రెస్ మీట్లో ఏమన్నాడు, మాకే అవగాహన లేదు, ఇంకా అధికారులకు మేమేం చేస్తామని అన్నాడు. అది అంతకుముందు seventy five seventy percent Polavaram పూర్తి చేసింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వమే. దాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు దోచుకొని కాంట్రాక్టులను మార్చి రివర్స్ గేర్ అని చెప్పేసి ఆ వ్యవస్థలో ఉన్న అది కట్టకుండా ఆపేసి, అమరావతిని పోలవరాన్ని ఆపేసి ఆ డబ్బులన్నీ బొక్కేశారు. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారు చేసే పని ఏది కూడా చేయకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్. అందుకనే ఆయనకి దోచుకోవడం తప్ప పని చేయటం రాదు. వాళ్ళంతా దోపిడీదారులు పూట వైసీపీ పార్టీ. అందుకని ఆ మంత్ ఆ మంత్రులు కూడా ఆ కోవకు చెందిన వాళ్ళే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రావడం రావడమే పోలవరంకి వెళ్ళారు, అక్కడ జరిగిన నష్టాన్ని చూశారు, ఏం చేయాలో అధికారులతో సమీక్ష జరిపారు. అదేవిధంగా ఆ విధంగా ప్రాసెస్ పూర్తిగా ఫాలోఅప్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాగానే నిధుల కోసం ఢిల్లీ వెళ్ళారు, కేంద్ర మంత్రుల్ని ఈ రాష్ట్రంకి ఏం కావాలో కలవటానికి. అదే జగన్మోహన్ రెడ్డి ఒక నేరస్తుడిని చూడటానికి జైలు జైలుకి వెళ్ళాడు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక ఉగ్రవాది ఉన్మాది జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా ఇది.
Thank you అండి. పెద్దనాన్న, మీ పేరు?
నా నా పేరు సింహాచలం మేడం.
ఏం చేస్తుంటారు?
నేను వాచ్మెన్గా చేస్తాను. నాకు చేతులు చేతులను యాక్సిడెంట్లో అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండేటప్పుడు, ఎన్టీ రామారావు గారు ఉండేటప్పుడు నేను దెబ్బలు తిన్నా. ఈ దెబ్బలకి నాకు తర్వాత నాకు పెన్షన్ లేదు. పెన్షన్ లేకపోతే సాలూరు మాది, మంగపండి జగన్నాథ్ గారిని కౌన్సిలర్. తిరిగి తిరిగి నీ కాడికి నీ కాడికి నీ కాళ్ళు నీ కాళ్ళు పట్టుకొని పెన్షన్ తెప్పించుకున్నాను. పెన్షన్ వచ్చింది. మా ఆవిడ చనిపోయింది. మా ఆవిడ చనిపోయిన తర్వాత నాకు ఇక్కడికి అక్కడికి పెన్షన్ మొన్న రెండు నెలలు ఆపారు. రెండు నెలలు ఆపితే సచివాలయ ఆఫీస్కి వెళ్ళమన్నారు. సచివాలయ ఆఫీస్కి వెళ్ళాం. ఇప్పుడు నా కార్డులు పోయాయి, ఏది రేషన్ కార్డు లేదు. ఈ తిరగడంలోనూ ఇల్లు మారడంలోనూ మరి ఏటైపోయి అయిపోయి ఈ అయ్యేవి బియ్యం సిప్పులు రేషన్, ఆ రేషన్ కూడా ఆ సిప్పుల మీదే వస్తుంది అనమాట. ఎవరు రత్నకుమార్ కానీ ఇందిరానాయక నగరం ఆవిడ అది వస్తుంది పెన్షన్ డబ్బులా. ఇప్పుడు ఏకమెంట్లో పడిపోతున్నా మేడం.
ఎలా ఉంది ఇప్పుడు ప్రభుత్వం?
ప్రభుత్వం బాగుంది కాబట్టి ప్రతి వాళ్ళు ఆయన ఒక దేవుడు లేక మళ్ళీ వచ్చాడు జగన్ ప్రభుత్వం. కొన్ని ఆయన పెట్టినవి ఈయన తీసాడు, ఆయన పెట్టింది ఈయన తీసాడు. ఎవరు జగన్ గారు. ఆయన ప్రభుత్వం వస్తే ఇంకా మా ప్రజలు ఏడ్డాక తప్ప మాకేం లేదు. ఇప్పుడు మమ్మల్ని బాగానే చూసుకుంటాడు ప్రతిదీ. ఇప్పుడు ఎవరు వాలంటీర్లు కూడా మారుతారట, కొత్త వాలంటీర్లు వస్తారట. అది మాకు తెలిసిన కాడికి నాకు చదువు రాదమ్మా మేడం గారు, ఆ మాట్లాడుతున్నాను. మా మొదటి వాళ్ళు ఇప్పుడు నాకు బాగుంది.
ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుంది మీకు. సరే.